హాయ్ గాయ్స్, రీసెంట్గా హైదరాబాద్ నుంచి అరకు వెళ్ళాము. వెళ్ళిన వాళ్ళందరం ఫస్ట్ టైమే వెళ్ళాము. మేము ప్లాన్ చేసుకునింది ఒకటైతే అక్కడికి వెళ్ళేసరికి మా ప్లాన్ అంతా రివర్స్ అయిపోయింది. ఏమైందో చూడండి. అరకులోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేయండి. అరకు వెళ్ళింది అయితే 5 మంది వెళ్ళాము. ఇద్దరం వచ్చేసి హైదరాబాద్ నుంచి, ఒకరు కోల్కతా, ఒకరు బీహారు, ఒకరు న్యూఢిల్లీ నుంచి. మేము సికింద్రాబాద్ నుంచి నైట్ 7 o'clockకి స్టార్ట్ అయ్యాము. మేము వెళ్ళిన ట్రైన్ అయితే నియర్లీ 14 అవర్స్ జర్నీ పడుతుంది సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నంకి. ఎర్లీ మార్నింగ్ నిద్రలేసేసరికి మేము వెళ్ళే ట్రైన్ గోదావరి బ్రిడ్జ్ మీద అయితే ఉంది. మీరు కూడా చూసారండి గోదావరి బ్రిడ్జ్ని. అలా రాజమండ్రి మీదుగా విశాఖపట్నం అయితే చేరుకున్నాము. మేము విశాఖపట్నం వెళ్ళేసరికి 11 o'clock అయితే అయ్యింది. రైల్వే స్టేషన్ నుంచి ర్యాపిడో బుక్ చేసుకొని మేము బుక్ చేసుకున్న హోటల్కి అయితే వెళ్ళాము. మేము బుక్ చేసుకున్న హోటల్ నేమ్ వచ్చేసి Five Elements. Hotel address డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసినాను చూడండి. ఆ హోటల్లో మాకు ప్రొవైడ్ చేసిన రూమ్ అయితే ఇది. ఒకసారి చూడండి ఎలా ఉందో. 2 బెడ్స్, ఒక washroom, attached washroom, TV. Per head వచ్చేసి హాఫ్ లీటర్ వాటర్ ఇస్తారు వన్ డేకి. అలా 2 రూమ్స్ అయితే బుక్ చేసుకున్నాం మేము. ఈవినింగ్ ఫ్రెష్ అప్ అవి అలా అందరం కలిసి బీచ్ దగ్గరికి అయితే వచ్చాము. నార్త్ సైడ్ నుంచి వచ్చిన వాళ్ళు ఫిషెస్ తినాలని బాగా ఆశగా ఉన్నారు. ఆ టైంకి అక్కడ ఫిషెస్ షాపులన్నీ క్లోజ్ చేసినాయి. హ్యాపీగా వెళ్ళిన ఫేసెస్ కొంతసేపు డల్ అయ్యాయి. అలా కొద్దిసేపు బీచ్ దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. వాళ్ళకి తెలుగు రాదు, మాకు హిందీ రాదు. అట్లా వాళ్ళకి తెలుగు నేర్పిస్తూ మేము హిందీ నేర్చుకుంటూ అలా కొద్దిసేపు బీచ్లో టైం అయితే గడిచిపోయింది. మా ఫ్రెండ్ న్యూఢిల్లీ నుంచి వచ్చేసరికి లేట్ అయింది. తను వచ్చాక తనతో కూడా బీచ్లో కొద్దిసేపు టైం స్పెండ్ చేసి తనతో కూడా మాట్లాడి డిన్నర్కి అయితే వెళ్ళాము. మేము డిన్నర్కి వెళ్ళిన రెస్టారెంట్ నేమ్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంది, జమీందార్ రెస్టారెంట్. హోటల్లో ఫుడ్ ఐటమ్స్ చాలా బాగున్నాయి. మీరు ఎప్పుడైనా వెళ్తే మీరు కూడా ట్రై చేయండి. అలా పిక్స్ తీసుకొని రూమ్కి అయితే వచ్చేసాము. Teammate you know cards, rummy cards తీసుకొచ్చింది. అలా నైట్ టైం అలా గడిచిపోయింది. ఎర్లీ లేవగానే ఫ్రెష్ అప్ అవి అందరం బ్రేక్ఫాస్ట్ చేసి అరకుకి అయితే రెడీ అయ్యాము. మేము బైక్ మీద వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటే మాకంటే ముందుగా వర్షం స్టార్ట్ అయింది. ఆ టైంలో హోటల్ వాళ్ళు కార్ అయితే ప్రొవైడ్ చేశారు. మీరు కూడా ట్రిప్ ఎప్పుడైనా ప్లాన్ చేసుకున్నప్పుడు మోస్ట్లీ బైక్ మీద లేదా ట్రైన్లో వెళ్ళేదానికి చూడండి. ఎందుకంటే ఆ వ్యూ పాయింట్స్, ఆ గ్రీనరీ, ఆ వాటర్ ఫాల్స్ చాలా బాగుంటాయి. ట్రైన్లో వెళ్ళాలనుకుంటే బిఫోర్ 4 మంత్స్ నుంచి, అంటే మీరు ఎప్పుడైతే ప్లాన్ చేసుకుంటారో ఆ డేట్ నుంచి బిఫోర్ 4 మంత్స్ సీట్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. సో బుక్ చేసుకొని వెళ్ళండి. లేదా బైక్లో వెళ్ళాలనుకుంటే అక్కడ వెళ్ళాక బైక్స్ అనేది రెంటల్కి ఇస్తారు డే వైజ్గా, పర్ డేకి 500 అలా మీరు చూస్ చేసుకున్న బైక్ని బట్టి. జర్నీ స్టార్ట్ అయింది. మా టీంలో అమ్మాయికి వామిటింగ్స్ స్టార్ట్ అయినాయి. ఇంకా అలా పోతూ ఉన్నాము, ఆ అమ్మాయికి వామిటింగ్స్ అవుతూనే ఉన్నాయి. అందులో అదంతా ఘాట్ రోడ్ అయ్యేసరికి సో మేము కార్ స్టార్ట్ చేయడం, 2 కిలోమీటర్స్లో మళ్ళీ ఆపుకోవడం, స్టార్ట్ చేయడం, ఆపుకోవడం, ఇలాగే అయిపోయింది టైం అంతా.
అరకుకి మధ్యలోనే ఒక వ్యూ పాయింట్ ఉంది, గండికోట వ్యూ పాయింట్ అని. సో అక్కడ ఆగేసి అందరం ఫొటోస్ అలా తీసుకుంటా ఉన్నాము. సో వీళ్ళు ఫొటోస్ మావి బాగొచ్చాయా బాగొచ్చాయా అని డిస్కషన్లో ఉన్నారు బాగా డీప్గా. నన్నైతే కుక్క పలకరిస్తుంది, ఏరో ఎప్పుడు వచ్చినారో ఏడికి వచ్చినారో అని. అక్కడ నుంచి అరకుకి అయితే స్టార్ట్ అయ్యాము. నెక్స్ట్ అరకుకి వెళ్ళే మార్గంలోనే కాఫీ తోటలు ఉన్నాయి, అనంతగిరి కాఫీ తోటలు. సో అక్కడ కొద్దిసేపు టైం స్పెండ్ చేసినాము. ఎవరైనా లోపలికి వెళ్ళి కాఫీ తోటల్లో ఎంజాయ్ చేయాలంటే చేయకండి, ఎందుకంటే అక్కడ మోస్ట్లీ అక్కడ దోమలు పురుగులు మనకి తెలియనివన్నీ ఉంటాయి. సో మీరు వెళ్ళేసి అక్కడ చెట్లని కలిపెట్టడం, ఆకులు అవి తుంచడం అలా చేయకండి. జస్ట్ వెళ్ళేసి చూసేసి వచ్చేయండి. అలా పిక్స్ తీసుకొని. ఆ గ్రీనరీ, ఆ కాఫీ ప్లాంట్స్ చాలా బాగున్నాయి. సో మీరు వెళ్ళారంటే కొద్దిసేపు టైం స్పెండ్ చేసి మంచిగా పిక్స్ తీసుకొని వచ్చేయండి. నెక్స్ట్ మేము అక్కడి నుంచి అరకుకి వెళ్ళకుండా నెక్స్ట్ బొర్రా కేవ్స్కి అయితే వచ్చాము. ఎందుకంటే అక్కడికి వెళ్ళేసరికి మోస్ట్లీ ఈవినింగ్ అవుతుంది అని చెప్పారు. సో మేము ఇంక అక్కడి నుంచి రిటర్న్ అయ్యాము. అందులో టీమ్మేట్కి కూడా సరిగా హెల్త్ బాగలేదు. సో ఇంకా అరకు ప్లాన్ అనేది క్యాన్సిల్ చేసుకొని బ్యాక్ వచ్చి బొర్రా కేవ్స్ అయితే విజిట్ చేసాము. బొర్రా కేవ్స్ వెళ్ళిన వాళ్ళు కొద్దిగా కోతులతో కుక్కలతో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ చేతుల్లో ఏమున్నా కానీ మీ పైన పడి అవి తినేదానికి ట్రై చేస్తూ ఉంటాయి. సో మేము ఇంకా టికెట్ తీసేసుకొని బొర్రా కేవ్స్ లోపలికి అయితే వెళ్ళాము. ఇక్కడ చూడండి ఎంత లోతులో ఆ కొండలు కానీ అవి ఎలా ఉన్నాయో. ఆ లోపలికి వెళ్ళాలంటేనే కొద్దిగా భయం భయంగా ఉంటుంది. ఎందుకంటే అవంతా కొండల ప్రాంతం, అందులో దాటి మీద పాచి బట్టి కొద్దిగా జారిపోతుందేమో అన్నట్టుగా ఉంది. సో కొద్దిగా వెళ్ళే వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళండి. లోపలికి బయలుదేరే ముందుగా దేవుని దర్శనం చేసుకొని బయలుదేరాము. ఇక్కడ చూస్తే అన్ని కొండల్లో ఉన్న రాళ్ళని ఎక్కడ పడతాయా ఏంది ఓరి దేవుడా అని భయం వేస్తూ ఉంది. ఎవరు భయపడకండి అని అక్కడ వాళ్ళు సజెషన్ అయితే ఇస్తున్నారు. మీరు చూడొచ్చు ఇక్కడ ఎంత లోపలికి ఉందో మెట్లు, అక్కడ కొండలు, ఆ కొండల లోపల ఉన్న లైటింగ్స్ చాలా బాగుంటాయి. కానీ కొండల్లో నుంచి అయితే మీకు ఎటువంటి లైటింగ్స్ అయితే ఎటువంటి వెలుతురు అయితే ఉండదు. ఎక్కడో ఒక దగ్గర బొక్కలు పడి ఉంటాయి కొండకి. ఆ కొండలలో నుంచి ఆ వెలుతురు అనేది వస్తూ ఉంటుంది. సో మీరు అక్కడికి వెళ్ళాక అక్కడ ఫోటోగ్రాఫర్లు ఉంటారు, వాళ్ళ చేతుల్లో మోసపోకండి. అంటే వాళ్ళు ఫేస్ని బట్టి మనీ తీసుకుంటా ఉంటారు. మేమేం చేసామంటే వాళ్ళకంటే ముదుర్లు కాబట్టి మేము వాళ్ళు ఫోటోకి 20 అడిగితే మేము 7 రూపాయల లెక్కన మాట్లాడి ఒక 10 ఫొటోస్ అయితే తీపిచ్చుకున్నాము. సో మీరు కూడా ఇలా వెళ్ళినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా తీసుకుంటా ఉంటారు. మీరు అలా కాకుండా ఒక రేట్ అనేది ఫిక్స్ చేసుకొని తీపిచ్చుకోండి. లోపల కేవ్స్ అయితే చాలా బాగున్నాయి. అక్కడ పైనుంచి వాటర్ పడుతూ ఆ లైటింగ్ కి ఆ ఫోకసింగ్ చాలా బాగుంటుంది. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే ముందుగానే ప్లాన్ చేసుకోండి. ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏమేమి చూడాలి. అలా అక్కడి నుంచి రిటర్న్ అయితే అయ్యాము వైజాగ్కి. సో మా టీమ్మేట్స్ అంతా కార్లో ఎలా నిద్రపోతున్నారో చూడొచ్చు. ఒకరు ఒకరి మీద ఒకరు పడుతూ అలా నైట్ వ్యూ చూద్దామని చెప్పి మళ్ళీ బీచ్కి అయితే వచ్చాము. సో ఇంకా అక్కడ కొద్దిసేపు స్పెండ్ చేసి అక్కడ నుంచి రూమ్కి వెళ్ళాము. వెళ్ళేసి ఫ్రెష్ అప్ అవి నియరెస్ట్ ప్లేస్లో ఉన్న ఫుడ్ కోర్ట్కి వెళ్ళాము. ఫుడ్ కోర్ట్ అయితే చాలా పెద్దది. అక్కడ మేము ఫాస్ట్ ఫుడ్ అయితే ఆర్డర్ చేసాము. ఫాస్ట్ ఫుడ్ ఆర్డర్ చేసే లోపలే ఫాస్ట్ ఫుడ్ కంటే ఫాస్ట్గా వర్షం వచ్చేసింది. అలా ఫాస్ట్గా వచ్చిన వర్షంలో కొద్దిసేపు ఆ ఫాస్ట్ ఫుడ్ తినేసి రూమ్కి రిటర్న్ అయ్యాము. మేము వెళ్ళే రోడ్డు సైడ్ ట్రీస్ ఉన్నాయి. ఆ వర్షంలో తడిసిన ట్రీస్ని ఊపుకుంటూ అలా మేము కూడా మళ్ళీ ఫ్రెష్ అయ్యేలాగా తడిపేసుకున్నాం. అలా ఎంజాయ్ చేస్తూ రూమ్కి అయితే వచ్చేసాం. మళ్ళీ ఫ్రెష్ అయ్యి మీటింగ్కి అటెండ్ అయ్యాము అందరము. అక్కడ మా టీమ్మేట్ టీ ప్రిపేర్ చేస్తున్నారు అండ్ ఇంకొకరు లేస్ తింటున్నారు. అప్పుడు టైం వచ్చేసి 1 AM అవుతుంది. మళ్ళీ అందరికీ బాగా ఆకలేసింది. సో ఆ టైంలో ఏం దొరకవు కాబట్టి టీ తాగేసి లేస్ తినేసి అలా డే 1 అయితే గడిపేసాము. So guys, this is the day 1 journey in Vizag. So మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. డే 2 సెషన్లో ఎక్కడికి వెళ్ళాం, ఏం చేసాం అనేది చూపిస్తాను.